యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో గురుగ్రహం యొక్క అనుకూలత ఏ విధంగా ఉండబోతూ ఉంది? ఎందుకంటే ఈ సంవత్సరం గురువు యొక్క సంచారం అనేది 2-3 స్థానాలలో జరుగుతున్నది కాబట్టి గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మరి అన్ని మంచి పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ గురువు యొక్క స్థానాన్ని గమనించినప్పుడు కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలతో కర్కాటక రాశిలో చూసినప్పుడు ఉగాది నుండి 14 మే దాకా గురువు వృషభ రాశిలో 11వ స్థానంలో కనబడుతూ ఉన్నాడు సంచారం. తదుపరి గురుగ్రహము 12వ స్థానంలో, తర్వాత మళ్ళా 1వ స్థానానికి రావడం, గురువు వక్రీకరించడం ఇవన్నీ చూసినప్పుడు కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా వీరికి మరి గురుగ్రహం యొక్క విషయాలు గమనించినప్పుడు కొంతవరకు వీరికి ఈ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం తేదీ 30/3/2025 నుండి వత్సరాంతం వరకు మరి ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత సమమైనటువంటి పాళ్లలో మిశ్రమ ఫలితాలతో కనబడుతూ ఉంది. వీరికి ముఖ్యంగా గురుగ్రహాన్ని పరిశీలించినప్పుడు 11వ స్థానంలో ఉన్నటువంటి సమయంలో చాలా బాగా ఉంటుంది. 12వ స్థానానికి గురువు రాగానే కొంతవరకు అననుకూలంగా ఉంటూ ఉంటుంది. తర్వాత 1వ స్థానానికి వచ్చినప్పుడు గురువు యొక్క అననుకూలత కూడా కలుగుతూ ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారము వాణిజ్యం చేసే వారికి ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్, హోటల్, విద్యా సంస్థలకు నిర్వహిస్తున్నటువంటి వారికి బాగా ఉంటుంది. వైద్య రంగంలో ఉన్నటువంటి వారికి సాధారణ ఫలితాలు ఉంటాయి. శీతల పానీయాల వ్యాపారులకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. తర్వాత కళారంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి గురువు అనుకూలంగా ఉన్నటువంటి సమయాలలో సంగీత నృత్య కళారంగంలో ఉన్న వారికి అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ సంబంధ పురస్కారాలు లభించే ఆస్కారం కూడా కొంతవరకు కనబడుతూ ఉంది. సినీ మీడియా రంగాల్లో ఎదురు దెబ్బలు కొన్ని తినే అవకాశాలు ఉంటాయి. అంటే కొంతవరకు మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి కళారంగం వారికి.
వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి కర్కాటక రాశి జాతకులకు మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. శారీరక శ్రమ కొంత పెరుగుతూ ఉంటుంది. తర్వాత కూరగాయలు పంటలు బాగా లాభాలను ఇచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతన్నలు కూరగాయల యొక్క సాగు చేస్తే బాగా ఉంటుంది. చిరుధాన్యాలు, నూనె దినుసులకు దిగుబడి పెరిగే అవకాశం మీకు కనబడుతూ ఉంది. ముఖ్యంగా మహిళలకు, కర్కాటక రాశిలో ఉన్నటువంటి మహిళలకు విజ్ఞానపరంగా ఎదిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కొనే ధైర్యం మీలో కనబడుతూ ఉంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చేపట్టినటువంటి పనుల్లో సమర్థత పెరుగుతూ ఉంటుంది. శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు, యువతీ యువకులకు వివాహాలు అయ్యే అవకాశాలు, తర్వాత సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంతాన ప్రాప్తి కూడా జరిగే అవకాశాలు కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి చెప్పదగ్గటువంటి విషయము. అయితే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి గురుగ్రహం అనుకూల్యత కోసం ఒక చిన్న విషయాన్ని చెప్తూ ఉన్నాం. ముఖ్యంగా అతిథులకు ఆహ్వానం తెలిపి మీకున్న దాంట్లో వారికి సహాయం చేయండి. తర్వాత మీరు పచ్చని రంగుతో ఉన్నటువంటి కర్చీఫ్ను ఎక్కువగా వాడే ప్రయత్నం చేయండి. మీకు గురుగ్రహం యొక్క అనుకూల్యత ఎక్కువ ఉంటుంది. దానితో పాటు మీరు ప్రతిరోజు కూడా శ్రీరామ స్తోత్రాన్ని చదువుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేస్తే మీకు చాలా చక్కగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం వైభవంగా ఉంటుంది. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి 2, 5, 7, 9, 11 స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్లా ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి 1, 3, 4, 6, 8, 10 ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలైతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలుడై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.